ఇప్పుడు నేనే సపోర్ట్ అంటే ఎందుకు నన్ను ఎందుకు ఈ రాత్రి పోలీస్ స్టేషన్ ఎందుకు పిలుస్తారు చెప్పండి? ఇప్పుడు ఎందుకు పిలుస్తారు? మరి నేను ఏమంటున్నా, నేను ఇప్పటిదాకా గోబ్యాక్ అనే కాల్ కూడా చేయలే ఇక్కడ. బహుశా మీరు చూసిండ్రో లేదో నాకు తెలియదు. నేను ఇప్పటిదాకా ఎక్కడ గో బ్యాక్ కాల్ చేయలేదు. లాస్ట్ 2-3 డేస్ నుంచి ఆల్ ఛానల్స్ మాట్లాడుతున్నాను, తిరుగుతున్నాను, అన్ని తిరుగుతున్నా. ఎక్కడన్నా మీ వాళ్ళకి ఎవరైనా నేను గో బ్యాక్ అనే కాల్ అనేది ఎక్కడ ఉందా? అది ఏం ఆధారం లేకుండా ఉట్టిగా అనవసరంగా ఎందుకు? లేదంటే పొద్దున్న లేచి నేను మళ్ళీ దండకం చదివినట్టు చదువుతుంటే మళ్ళీ వాళ్ళు జవాబు ఇచ్చుకోలేక ఇబ్బందిలో పడతారు. ఎందుకు నేను చెప్తున్నా, ఇందాకనే చెప్తున్నా మీకు. లేనిదోటి ఉట్టిగా అనవసరంగా పెట్టారు. ఇప్పటికే పెట్టారు. ఇప్పటికే వాళ్ళు తాగుబోతులు 1000 2000 ఇస్తే తాగి పంటరని ఏమేమో మాటలు మాట్లాడుతారు వాళ్ళు. ఇవన్నీ కలిపి మళ్ళీ ఇదో పంచాయతీ ఎందుకు? దాంతోనే తలకాయ పట్టుకుంటారు వాళ్ళు ఇప్పటిదాకా. రజాకారులు అంటున్నారు వాళ్ళు, ఊంచింది తిన్నారు అంటున్నారు వాళ్ళ సంఘాల ప్రెసిడెంట్లు, అవే మాట్లాడుతున్నారు. మళ్ళీ దాంట్లో ఇదొకటి యాడా దానికి అని కాల్ ఇచ్చిన అనుకో, తీసుకపోతే ఎస్ మీకు ఎస్ మీ కాల్ ఇచ్చిన మీరు నేను ఇచ్చిన కాబట్టి ఒక పలానా దగ్గర మీరు మాట్లాడారు అన్నప్పుడు దానికి చలో మీరు మీ డ్యూటీ మీరు చేస్తారు. నేను కూడా అప్పుడు ఆబ్జెక్షన్ చేయ కదా. నేను ఏం దాంట్లో ఏం రోల్ లేనప్పుడు మీరు అనవసరంగా ఇప్పుడు ఈ రాత్రి నన్ను రమ్మన్నాడు ఏంది అనేది నాకు తెలుస్తుంది అంతే. అది మీరే మాట్లాడండి, మీరు మాట్లాడండి, ప్లీజ్ మాట్లాడండి. మీ వాళ్ళు కావాలంటే కూర్చుంటారు. యా చెప్పండి ఒకసారి ప్లీజ్. రైట్, ఓకే రండి బ్రదర్, కూర్చోండి లోపల బయట నిలబడి.
నిజమా మా తెలియదు సార్ రూలు మాకు చెప్తలేరు. Okay sir, done sir. కూర్చోండి, మధ్య వచ్చి. Okay sir, done sir. No
బండి తీసి వెనకొచ్చు.
ఓకే.
ఏంటంటే ఆయనకి ఏం కావాలంట? వీడియో ఏం కావాలి?
Sir fully cooperate.
అవునవును.
ఓకే, మాట్లాడండి.
మనకి లిస్ట్ వచ్చింది కాబట్టి మనం
ఒకసారి లిస్ట్ కాబట్టి వచ్చి మాట్లాడి.
చిన్న ఆఫీసర్స్ ఉంటారు.
అదే మీకు
అదే అదే మీరు కన్వే చేయండి.
అంటే ఇంతకుముందు వచ్చిన వాళ్ళు వాళ్ళు మాట్లాడిపించిండ్రు, వాళ్ళతో
మంచి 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 సార్.
మీ దగ్గరికి వచ్చారా ఆల్రెడీ?
మాట్లాడిపించిండ్రు, మాట్లాడిపించిండ్రు. నేను డ్రెస్ షార్ట్ మీద ఉన్నాను, మళ్ళీ డ్రెస్ వేసుకున్నా, మళ్ళీ మాట్లాడిండ్రు.
అది సెంట్రల్ అది సెంట్రల్ వచ్చి ఇంతకుముందు సెంట్రల్ వచ్చి మాట్లాడిపోయారు.
చెప్తే మీరు హయ్యర్ ఆఫీసర్స్ మాట్లాడండి, మీరు వారు కాదు అని అంటే అప్పుడు మీ ఇష్టం అని నేను వాళ్ళతో కూడా మాట్లాడినా, ఇవన్నీ చెప్పినా.
మీరు సౌత్ ఈస్ట్ మీకు ఎట్లా సిగ్గది?
అనవసరంగా నేను నన్ను ఎందుకు మాట్లాడిపిస్తారు పొద్దుగా లేచి,
వచ్చినాం సార్.
ఇప్పుడు వచ్చారు.
అది ఎక్కడ ఇన్వాల్వ్మెంట్ ఉంటే నేనే వస్తా కదా.
సార్ కొన్ని ఇచ్చి లొకేషన్ ఇస్తారు. మాకు పేర్లు ఇచ్చారు సార్.
చెప్తే వాళ్ళు సరే తర్వాత వదిలేసిండ్రు, వాళ్ళు ఫోటో తీసుకున్నారు.
మా లిస్ట్లో ఆరో నెంబర్ నుంచి 15 నెంబర్ వరకు ఈ సార్
ఇంతమంది రావడానికి కారణం మీకు అర్థమై ఉంటుంది.
యా, నేను
ఇక దానికి మేము అంటే మాకు
15 మంది దాంట్లో 6 to 15.
మరి అప్ప చెప్పారు.
చూపించిండ్రు, వాళ్ళు కూడా చెప్పిర్రు, వాళ్ళు కూడా అదే చెప్పిండ్రు.
ఫాలో అయ్యాము.
చెప్పిన తర్వాత నేను అదంతా చెప్పినాక మళ్ళీ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని వచ్చి ఫోటో తీసుకొని పోయినారు.
ఎవరు లేరు మా దగ్గర ఆఫీసర్, మేము ఇద్దరం వచ్చినాము. మీ బండి టూ వీలర్ మీద వచ్చినాం.
వచ్చినట్టు ఫోటో తీసుకొని పోయినారు. ఇక అయినా కానీ
సరే, ఒకటి గారు కూడా వచ్చారు.
హలో అండి, అదే నేను పృథ్వీరాజ్ యాక్చువల్గా ఈ కాల్ ఇచ్చింది నేను కాదు, నాకు ఇన్వాల్వ్మెంట్ కూడా లేదు. నేను ఎక్కడ కూడా లాస్ట్ 3-4 డేస్ కూడా నేను ఎక్కడ కూడా ఏం దీని గురించి ఏం స్టేట్మెంట్ ఇవ్వాలి.
లిస్ట్లో మీ పేరు ఉంది కదా, అందుకని.
మరి ఎందుకు మరి వాళ్ళు ఎందుకు పెట్టారు ఇప్పుడు ఆ చిన్న మిస్టేక్ తోటి ఇప్పుడు నాకు ఎందుకు ఒక ఆయుధం ఇస్తారు ఉట్టిగా అని నేను అన్నా, నేను రిక్వెస్ట్ చేసిన, అది కాదు అంటే నేను నాకు వచ్చడానికి ఏం లేదు, కానీ ఉట్టి అనవసరంగా ఇప్పుడు పొద్దున్న లేస్తే
కలిసిపోతుంది ఏసీపీ సార్ మనం కలిసిపో కూర్చో.
అదే అదే సార్, సార్ ఒక మాట ఇదే కన్వే చేయండి సార్. సార్ పెద్ద ఏం లేదు, ఇక మేము ఇంతగానో
అంతే, ఏం లేదు. నాకు అది ఎట్లుంటుంది అంటే లిస్ట్ పడేస్తారు మాకు. మీకు తెలియందే అని చెప్పుకుంటే ఆ లిస్ట్లో మేము ఇట్లా టచ్ చేసినామని అట్లా ఒక మాట కూర్చుంది.
అదే అదే నేను నా సరే మీ ఇష్టం, మీ ఇష్టం, నాకేం ప్రాబ్లం లేదు.
కూర్చోండి సార్ ప్లీజ్.
ఏం లేదు సార్, ఏం పెద్ద దానికి
లేదు, మీ ఇష్టం, నాకేం లేదు. కానీ నేను చెప్పాను, నేను నా సంగతి నా తరఫుకే నేను చెప్పేది చెప్తాను అంతే.
అంతే, ఏం లేదు, జస్ట్ అదే.
సార్.